Welcome to Ruthu Praba 186. మేమందరం బాగున్నాం అబ్బా, మీరందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇప్పుడు జరిగే ముచ్చట ఏంటంటే అబ్బా, నేను మొన్న వినాయక చవితి రోజు వినాయకుడిని పెడదామని చెప్పేసి కొందామని చెప్పేసి బొమ్మ, నేను మా పక్కన పనిచేసే పిల్లగాడు గోపి అని ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి నేను ఇద్దరం కలిసి ఫెలిన్ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళాము. ఫెలిన్ గ్రౌండ్ దగ్గరికి వెళ్తుంటే వాడిని పట్టుకొని వీడియో తీయరా నాయన అంటే వాడికి వీడియో తీయటం రావట్లేదు. ఇక్కడ మంచి మంచి అందాలు బొమ్మలు ఇవన్నీ ఉన్నాయి తీయరా అని చెప్పి అంటే వాడు అవి చూడకుండా ఇవి చూడకుండా వాడేదో అట్టా ఇట్టే ఎడ్డెడ్డగా పట్టుకుంటూ వాడు పోయిండు. ఈ అమ్మ ఏడబోతుంటే ఒకడు ఎడ్డ మొహం వాడు వచ్చి నాకు ఎదురు తిరిగిండు. నేను బొమ్మ కొందామని పోతాను రా నాయన అంటే వాడు వచ్చి నన్ను బిచ్చమయ్యన్నా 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 అదేలే అంటే ఉంటారు కదా. ఇక కేసీఆర్ భోజనం ఇది. కేసీఆర్ లేకపోయినా కానీ కేసీఆర్ భోజనం అయితే పెడుతున్నారు ఇక్కడ. ఓకే, అందరికీ 5 రూపాయలకే భోజనం అక్కడ. చాలామంది పేదవాళ్ళు తింటారు, చాలామంది పని వాళ్ళు తింటారు, చాలామంది ఆటో డ్రైవర్లు తింటారు. ఇన్కేస్ నేను కూడా అక్కడ తిన్నాను. ఒకనొక టైంలో నేను తిన్నా, నా ఫ్రెండ్ వెంకట తిన్నాడు, మా రాజేష్ గారు తిన్నాడు, మరి మా బావ కూడా తిన్నాడులే కానీ ఇక్కడ తినలే, మా బావ వేరే దిక్కు తినడు. తినే ప్లేస్ అయితే 5 రూపాయలు భోజనాలు కానీ అక్కడ వేరే కాడ, అది భాస్కరన్న కిరాణం. ఇక్కడ నేను యూటర్న్ తీసుకుంటుంటే ఒక అన్న ఆటో అన్న నాకు దగ్గరకు వచ్చి తగిలిపోయిండు నాకు. అరే భయ్ చూసుకుంటూ పోనీరా భయ్ అని చెప్పేస్తే వాడు నా మీద కొద్దిగా సీరియస్ అయిండు. ఆ డిప్రెషన్లో నేను కొంచెం మూడ్ అప్సెట్ అయింది. బొమ్మ కొందామని పోయి బొమ్మ కొనకుండా వెనక్కి తిరిగి వచ్చి, అంటే నేను పెడదామని కాదు వేరే వాళ్ళకి స్పాన్సర్ చేద్దామని చెప్పేసి బొమ్మ కొందామని పోయినా. సరే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కంటే బొమ్మ కొనియటం మంచిది కదా అనే ఉద్దేశంతో కొందామని పోయినాను. వీళ్ళు మా అత్తయ్య గారు ఊరు అంట, కొందామని వెళ్ళాను. వెళ్ళేసి అక్కడ ఏదో కొద్దిగా పంచాయతీ కావటం వల్ల నా మూడ్ అప్సెట్ అయ్యి నేను బొమ్మ కొనకుండా తిరిగి వచ్చేసి పాపం వాళ్ళకి అమౌంట్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే వాళ్ళే బొమ్మ కొనుక్కోవడానికి వెళ్ళారు. ఇంకా అనుకోని స్థితి వల్ల పాపం లేట్ వల్ల వాళ్ళు వెళ్ళి కొనుక్కున్నారు. ఇక అట్లా ఈ మూడంతా ఇట్లా జరిగిపోయింది అబ్బా. ఏం చేయాలో అర్థం కాక ఛాయ్ తాగుదామని చెప్పేసి కొంచెం ముందుకు అలా వెళ్తుంటే మా అత్తయ్య ఎదురొచ్చింది. ఇక వచ్చామా మా అత్తయ్య అంటే మా బావ వాళ్ళ అమ్మ, ఇక పోయామ. సర్లే అని చెప్పేసి వెనక కూడా ఎవరో పోతున్నారని చెప్పేసి సరే వాళ్ళు నాకు లుక్ వేద్దామని చెప్పేసి సర్తి అని చెప్పేసి మళ్ళీ అమ్మటి యూటర్న్ తీసుకున్నా. ఇక మా అత్తయ్యని చూసుడేమో కానీ మా అత్తయ్య కంటే ముందు పోయే బ్యూటీని చూద్దామని చెప్పేసి ఫటాఫటా లాగిచ్చా. నేను లాగిద్దామని చెప్పేసి అనుకున్న టైంలో పాపం మేడం గారు మిస్ అయిపోయారు. అంటే తెలిసిన మేడమే, ఆ మేడం గారిని కలుద్దామని చెప్పేసి ఆ మేడం గారు ఏదో అడవుడిగా ఏదో పత్రిక కొందామని చెప్పేసి వెళ్ళిపోయినట్టుంది. సర్లే అని చెప్పేసి ఇక నేను బండిని పక్కన పార్క్ చేసి ఆ ఆ రాజేష్ గాడు అన్నం తింటాడు, అన్నం అయితే బాగా తింటాడు, దున్నపోతు తిన్నట్టు తింటాడు. కానీ తినకానే బాక్స్ మర్చిపోతాడు. వాడిందో వాడు ఎవరేందో నాకు ఎప్పటికీ అర్థం కాదు. సర్లే అని చెప్పేసి ఇటు పోయి ఈ అమ్మాయికి ఇటు నుంచి ఈ అమ్మాయికి ఇద్దాం అనుకున్నా కానీ సరే ఇటు పక్క ఇంకొక అమ్మాయి ఉందగా.
మా బావ అయితే రాత్ర చామంతి ఇవి అయితే చెట్లు తీసుకొచ్చిండు. ఇక్కడ కనకాంబరాలు వేసినాం కదా, మధ్య మధ్యలో చామంతి చెట్లు కూడా వేద్దామని అయితే వేస్తున్నాము. ఇక అత్తయ్య అయితే వేస్తుంది, నేనేమో వీడియో తీస్తున్నా. నేను కూడా నేనే వేద్దాం అనుకున్నా కానీ ఈరోజు ఏం జరిగింది తెలుసా, చూపిస్తా ఆగండి మీకు. అసలు నేను షాక్ అయిపోయినా, ఎందుకంటే అప్పుడే పండుకున్నాను నేను. పండుకుంటే ఇంట్లోకి కోతి వచ్చింది. కోతి వచ్చి ఇగో పాల ప్యాకెట్ అక్కడ సేమియా చేద్దాం పిల్లలకి అని పెడితే మొత్తం గొరికేసి నీగో ఇళ్ళ పడ్డాయి. డబరీ గిన్నె అక్కడ పెడితే కింద సెలుపులో డబరీ గిన్నె పెడితే అల్లొచ్చి పడ్డాయి. అట్టికాయలు మొత్తం ఆగం ఆగం అయిపోయినాయి. అట్టికాయలు పిల్లలు తింటానికి కూడా లేకుండా అయినాయి. వామ్మో, మా ఈరోజు కోతి వచ్చి మాకు ఎంత పని పెట్టింది. ఇప్పుడే అదంతా క్లీన్ చేసి బయటకు వచ్చిన. ఇక అత్తయ్య ఏమో ఏడు చెట్లు వేస్తుంది.
Hi everyone, my name is Kushan.
ఇగోండి ఇక్కడైతే వేస్తున్నాను. ఇగో ఒక హస్తం పడాలి కదా, అందుకే ఈ హస్తం కోసం పని వదిలిపెట్టి మరీ ఇక్కడికైతే వచ్చాను. ఇగో ఇక్కడ ఒకటి వేద్దాం, మధ్య మధ్యలో వేస్తాం, ఎందుకంటే అవి కలర్స్ ఉంటాయి. అందుకే మంచిగా మనం ఒకవేళ వీడియో తీసుకున్నా కానీ మంచిగా నీట్గా అవపడతాయి చూస్తే. ఈ చెట్ల కనకాంబరాల చెట్లకైతే మేము కొంచెం కూడా ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. నీళ్ళు ఎందుకు పోయలేదంటే మేము ఎప్పుడైతే వేసినామో అప్పటి నుండి వర్షం వస్తూనే ఉంది. ఇప్పుడు కూడా నేను అనుకుంటున్నాను కదా, ఇప్పుడు నేను ఈ చెట్లు వేస్తున్నాను కదా, తర్వాత వర్షం వస్తే బాగా అనిపిస్తుంది. ఎన్ని రెండు రెండా మూడు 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 జాలే, ఎందుకంటే ఒకటి బతికినా మిగతా ఉంటాయిగా జాయింట్ విత్.
పంక లోనకు పోని, లోనకది లోనకది వంకరే మాకు లోనకు పోని. మట్టి తోడు మట్టి తోడు. ఇంకా బాగా లోతు పైన ఉంది. ఇది చెట్లు చూడు లోనకి వేసిన అయితే నువ్వు చాలా లెక్క మట్టి అద్దాలకు పైన పైకి రాని అలా ఖర్చు అది అది వాలిపోతాయి. అది ఎట్ట చెట్టు చుట్టారు అట్ట అట్నేటి గోడకి వెళ్ళి అట్ట
ఇంకోండి ఒక్క చెట్టు అయితే వేసేసా, ఇంకోటి కూడా వేద్దాము.
అగో వస్తుంది ఆ పాయలు.
ఇగో ఇది ఒకటి పట్టుకొని యుద్ధానికి సిద్ధమవుతుంది.
నాన్న ఇది తీసి ఇళ్ళకి నెట్టు అట్ట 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 దాన్ని వెనుకరే అది అదే కుదరలా, కింద కుదరక వస్తుంది ఎట్టి అట్టే.
ఇక్కడ మధ్యలో ఒకటి వేస్తాను.
లోతుకుతో లోతుదో
రాయి ఉంది ఇక్కడ, రాయి.
అట్నే ఉండదు. వంకరగా వేయదు చెట్టు మధ్యన.
ఇగో రాయి ఉందా?
ఇంకా పోనీ నీ అత్త కిందకి, ఆహా కొద్దిగా ముందుకి
ఏడొద్దులే, ఏడికే
ఆయా గుంజ కాదే అంటే ఇటు కూడా ఇటు నువ్వు ముందు ఇప్పుడు వేసిన కాడ అక్కడ
ఏడంతా రాయే ఉంది. ఏడ ఏడ కూడా రాయే ఉంది, ఓ పెద్ద రాయే ఉంది అట్టుంది బారుగా.
కనకాంబరం చేత ఇగో మామూలుగా తల్లి, ఇగో మామూలుగా వేసి వదిలిపెట్టు. బడమనే మాకు ముందు ఫస్ట్ రుద్దిన కాడ ఆడి ఆ గోతులు లోనగా పెట్టేసి దేవుడి దగ్గర ఏరుకొని ఏరుకోపోయిన
ఓ ఇది అతికినట్టే ఉంది. ఇగో
మట్టె నువ్వు సరే వెనుకన ఆ గుంటలో కన్నా మట్టి ఆ గుంటలో కన్నా ఆ గుంటలో ముందు ముందు నెట్టిందంట.
ఇగో ఇక్కడ వేస్తున్నా.
అది అది ఆ గుంజు ఆ చెట్టు కాడుకుంది అట్లా గుంజాలి కొంద
ఏడ కూడా రాయే ఉంది.
రాళ్ళు ఎక్కడ కూడా రాయ ఉందా?
నాన్న ఇక్కడ చూద్దాం. నేను రాయి ఉన్న కాడేస్తే చెట్లు రావు, అందుకే రాయి లేని చూసి మరీ వేస్తున్నా.
చెట్టు సరిపోతాయి.
ఇక్కడ కూడా రాయి ఉంది.
బెదరాయి ఉంది మమ్మీ అక్కడ నుంచి ఇక్కడ దాకా.
మనీ ప్లాంట్ చెట్టు కాడ వేయమండగా మా మధ్యలో వేస్తాం,
చేద్దాం, ఏడు కాలేదుగా.
రావట్లేదు మరి.
అటు చూడుకో నీ వెనక్కి గాడి పెట్టు, అసందులో పెట్టు, గట్ట పెట్టు,
ఏడ కూడా రాయి ఉంది.
మట్టి కానిచ్చి పెట్టు, ఇక పూడిపో.
మేము వేద్దాం అనుకుంటే మొన్న వేసాం కదా, ఆ ప్లేస్లోనైతే మంచిగా మెత్తగుండి వచ్చినాయి. ఈసారి అయితే ఇక అన్ని రాళ్ళే తగులుతున్నాయి.
అటు
ఇంకా ఇక్కడ ఒకటి వేద్దాం.
చివరిన కర్ర పుల్లతో కాని చూడ ముందు ఇంకొద్దిగా నీ ముందుకి, ఇంకొద్దిగా నీ ముందుకి, ఆడ ఇటు ఇటు, అది అది నువ్వు పెట్టిన కాడ ఇంకొద్దిగా కొద్దిగా జరగని, అది అది అంతే.
అది నా ఏడేసి
లోతుకు నీళ్ళు పోయి మట్టి ఉన్నాయి కూడా అన్నీ మట్టి రాయి తగలకెళ్ళి ముందు కొద్దిగా ముందుకని కొద్దిగా ముందుకు, ఎందుకంటే చెట్లు ఆగవాలి.
రాయే ఉంది ఏడ కూడా. ఇగో రాయే,
ఆడ కాదు, ఇటు గడ్డాలు కొనదానికి వెళ్దు, అటు అటు నీ ముందు చెట్టుకి వెళ్ళి జాన్ చెట్టు ఆడ పిల్లగాడ
ఇటు మా
ఇది రాయే అమ్మా, ఇదే
ఆడ కాదు మమ్మీ, ఆడ కాదు. ఇగో ఈ గడ్డంది, ఆ గడ్డంది ఆడ మట్టి తగిలింది. ఇప్పుడు పుల్లేసారు కాడ ఆ చివరిన ఆడ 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 తోవిన కానీ నాన్న, తోవిన కానీ ముందు అది
రాయే ఉంది.
అది
ఇగో
ఇంకే ఇషాలి
ఆడ తగలట్లే, ఆడ తగలట్లే, మట్టి ఉంచి అయ్యి ఏళ్ళు బారు లోతుకు దోకరు కొద్దిగా లోతు
రాయి ఉంది. ఫోటోలు తీనా?
ఉన్నాడు
కట్టి అట్లా చుట్టూ వేయాలి గుండ్రంగా మనం బొమ్మరిల్లు చేసినట్టు మట్టి పొడి పొడి మట్టి కక్కుతూనే నాన్న.
ఏ వీడియో తెత్తంటే ఏంది నీ
తీయాలి
15? మా ఖుషి ఎప్పుడు పెట్టాలా అని ఒకటే ఆరాటపడుతుంది.
మొత్తం మా ఫ్రెండ్సే. మా ఫ్రెండ్స్ మా నాతేవంటే మేమే వేసినాం. చెట్టు కూడా మాదే.
అవును,
పెద్ద చెట్టు.
రకాలు చెప్తాను
ఏ వద్దులే మనకి మామి వీడియో కోసం వాళ్ళు మనకి వాళ్ళకి
స్టార్ట్.
మనీ ప్లాంట్ చెట్టుకి మంచిగా కలర్ఫుల్గా అవపడతాయి పువ్వులు అని ఇక్కడైతే వేస్తున్నాను. మా బావ ఏందో రాత్రి అసలు అనుకోకుండా ఈ పువ్వులు తీసుకొచ్చిండు. ఎందుకంటే అసలు మేము చెప్పను కూడా చెప్పలే, ఈ పువ్వులు తీసుకురా వేసుకున్నాము అని కూడా చెప్పలేదు. బావే తీసుకొచ్చిండు. మనసుకి ఏమనిపించిందో చూడంలోనే ఈ ఎమ్మటే తీసుకొచ్చి పొద్దున ఏమని చెప్తే ఇప్పుడైతే చల్లబడ్డదని ఇప్పుడు వేసాను. ఎందుకంటే మార్నింగ్ వేస్తే ఎండ ఉండటం వల్ల వడబడిపోతాయి, అందుకే ఈవినింగ్ వేస్తున్నా.
మమ్మీ ఈరోజు నాకు 150 ఇచ్చావు కదా, అది మా హ్యాండ్ రైటింగ్ టీచర్కి ఇచ్చేసా.
హ్యాండ్ రైటింగ్ టీచర్కి ఇచ్చినవా? కాదు నాన్న, నేను దానికి గట్టమని చెప్పినగా.
దేనికి?
ఐడెంటి కార్డుకి.
ఐడెంటి కార్డుకి 250.
అయితే ఇక ఆసియా టీచర్ చెప్పావా మరి?
చెప్పా.
అడిగిందిగా టీచర్, ఏం చెప్పినా?
ఇది హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ కానీ చెప్పా మమ్మీ.
అవునా?
150 పెట్టావుగా, ఇది హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ టీచర్ అన్న. అందుకే పల్లవి టీచర్కి ఇవ్వంటే నేను ఇచ్చా, పల్లవి టీచర్కి.
నేల ఎంత గట్టిగా ఇదంతా కోళ్ళు జరిగినట్టే ఉంది. అడగలేదా ఖుషి మా టీచర్ మీ మమ్మీ ఇయ్యొద్దు అందని?
ఏ అలగలే.